నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. గురుభక్తిని చాటుతూ Godavarikhani dance master Sarvesh, YouTube star Jabardasth fame Varshini Varmani తమ గురువు రెయిన్బో స్కూల్ అధినేత పిఎస్ అమరేందర్ పుట్టినరోజున బుధవారం జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఫౌండేషన్ చైర్మన్ దయానంద్ గాంధీ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో గోదావరిఖని బస్టాండ్ పక్కన గల నిరాశ్రయుల ఆశ్రమ కేంద్రంలో డయాలసిస్ రోగులకు సర్వేష్ ఆర్థిక సహాయం అందించగా, సంజయ్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వర్షిని ఈ ప్రాంత కళాకారులతో కలిసి నిరుపేద మహిళలకు చీరలను అందజేశారు. ఈ సందర్భంగా సర్వేష్, వర్షినితో పాటు పలువురు కళాకారులు మాట్లాడుతూ పిఎస్ అమరేందర్ ఒక విద్యావేత్తగా, కళాభిమానిగా, సామాజికవేత్తగా ఎందరికో ఆదర్శంగా నిలుస్తూ వస్తున్నారని, రెయిన్బో స్కూల్ అధినేతగా చాలా మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తీర్చిదిద్దారని, కళాభిమానిగా కళాకారులకు ప్రోత్సాహం అందిస్తున్నారని తెలిపారు. అమరేందర్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకుని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకున్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో కళాకారులు దామెర శంకర్, చంద్రపాల్, మ్యాజిక్ హరి, కుమార్ పటేల్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గొప్ప రోజు, మహత్తరమైన రోజు, ఒక పుణ్యకార్యం అనేది ఈరోజు జరుగుతూ ఉన్నది. ఈ ప్రాంతంలో అందరికీ సుపరిచితులు, మరి ఆత్మీయతకు అభిమానానికి ఒక చక్కటి నిర్వచనం. మరి ప్రాంతంలో మంచి విద్యావేత్త, వాళ్ళ కుటుంబమే విద్యాపరమైనటువంటి సేవలు అందించినటువంటి వాళ్ళు. మరి వారే పిఎస్ అమరేందర్ గారు. మరి అమరేందర్ గారు కేవలం విద్యావేత్త, విద్యా సేవకుడు, ఒక విద్యా సంస్థకు అధినేతే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్ని పక్షాలకు ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించేటువంటి వ్యక్తి. వారు అనేకమైన కళాకారులను కానీ, యూట్యూబర్లను కానీ, తర్వాత అన్ని అన్ని రంగాల వాళ్ళను వారు ముందుకు నడిపించేటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి అమరేందర్ గారు. మరి అమరేందర్ గారు ఈరోజు బర్త్డే జరుపుకుంటూ ఉన్నారు. మరి బర్త్డే సందర్భంగా ఆయనకి ఎంతోమంది అభిమానులు, ఎంతోమంది శుభాకాంక్షలు తెలుపవచ్చు, గిఫ్ట్లు ఇవ్వచ్చు, శాలువాలు కప్పవచ్చు. కానీ ఈరోజు జరగబోయేటువంటి కార్యక్రమం చాలా గొప్పది. ఎందుకంటే అమరేందర్ గారిని అత్యంతగా అభిమానించేటువంటి వ్యక్తి, ఆయనను ఎప్పుడు మర్చిపోకుండా ఆయన చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో ఆయనను ముందు ఉండి ఆయనను అభిమానించేటువంటి వ్యక్తి మా మాస్టర్ సర్వేష్. మరి మాస్టర్ సర్వేష్ ఈరోజు మరి అమరేందర్ గారికి అపూర్వమైనటువంటి అపురూపమైనటువంటి కానుక సేవా రూపంలో అందిస్తూ ఉన్నారు. మరి వారు ఏంటంటే మరణంతో చెలగాటం, అంటే మరణం మరణంతో పోరాడేటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. వారే డయాలసిస్ పేషెంట్లు. మరి వారు డయాలసిస్ జరుపుకుంటూ ఉంటే మృత్యుతో పోరాడుతున్నట్టే. తమ తమ తమలో ఉన్నటువంటి తమ శరీరంలో ఉన్నటువంటి రక్తాన్ని అంతా బయటికి తీసి ఫిల్టర్ చేసి మళ్ళా రక్తాన్ని ఎక్కించుకోవడం అనేది నిజంగా వాళ్ళు పోరాటం చేసేటువంటి వ్యక్తులు. కానీ ఈ రోజుల్లో ఇది మెడికల్ బాగా అభివృద్ధి అయింది కాబట్టి వాళ్ళలో వాళ్ళకు మనోధైర్యం ఇవ్వడం కోసం ఈరోజు సర్వేష్ వారిని పిలిచి కొంత ఆర్థిక సహాయాన్ని అందించడానికి, పాకెట్ మనీ అందించడానికి వారు, అలాగే వృద్ధ మహిళలు వారు అనేకమైనటువంటి కష్టాల్లో ఇబ్బందుల్లో ఎన్నింటినో చవి చూసి మరి ఈరోజు వారు కుటుంబంలో ఒక స్థిరమైనటువంటి వాళ్ళకు కూడా ఆర్థిక సాయాన్ని పాకెట్ మనీ అందించడానికి జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో మాస్టర్ సర్వేష్ పూనుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా మన అమరేందర్ గారికి శుభాకాంక్షలు, మరి సర్వేష్కు అభినందన తెలియజేసి మనం ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా వారికి అభినందన తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. మీకు తెలుసు, గత ముప్పై మూడు సంవత్సరాలుగా విద్యారంగంలో సేవలు అందిస్తున్న అమరేందర్ సార్, అప్పుడు వాణి విద్యావిహార్ అయితేనేది, ఇప్పుడు రెయిన్బో అయితేనేది, కొన్ని వేలాది మందిని విద్యార్థులను మంచి ఉన్నతంగా తీర్చిదిద్ది ముందుకు తీసుకెళ్తున్నారు. అంతేకాదు, కొన్ని వందలాది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి వాళ్ళని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఒక మంచి సంస్థను రన్ చేస్తున్నారు. దాంతోపాటు కళారంగంలో కళాకారులను అనేక విధాలుగా ఎంకరేజ్ చేస్తూ ఆ ఎంకరేజ్ చేయడంలో ముందుంటారు అమరేందర్ సార్. సో అట్లాంటి అమరేందర్ సార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశంతో ఈ సేవా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. సో ఈ సేవా కార్యక్రమం చే చేయడానికి స్ఫూర్తిగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ వాళ్ళు ఒక వారధిలాగా, అంటే ఎవరికైతే సహాయం అందాలో వారికి అందేలాగా చూసే జ్యోతి గాంధీ ఫౌండేషన్ నుంచి ఈ కార్యక్రమం చేయడం సంతోషంగా ఉంది. అలాగే ఈ డయాలసిస్ పేషెంట్స్ మంచి ఆరోగ్యంగా ఉండి క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మా.
అభినందించదగినటువంటి విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ఇద్దరిని కూడా వర్షిని ఈరోజు కొంతమంది నిరుపేద మహిళలకు తన గురువు గారైన పిఎస్ అమరేందర్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని, ఇది రుణం తీర్చుకోవడం కాదు, కేవలం గురుభక్తిని ప్రకటించుకోవడం మాత్రమే. అట్లా ఈ నిరుపేద మహిళలకు చీరలు అందించడానికి ముందుకొచ్చింది. అట్లాగే మరొక అభినందించదగినటువంటి వ్యక్తి మా సర్వేష్. ఇందాకనే డయాలసిస్ పేషెంట్లకి అదే పిఎస్ అమరేందర్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని తను కూడా ఒక కార్యక్రమం ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మరొక అభినందించదగినటువంటి వ్యక్తి ఏంటంటే అన్నగారు దయానంద్ గాంధీ గారు. విషయం ఏంటంటే జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా, అంటే నిజానికి వీరిరువురు కూడా వాళ్లకు ఒక సేవా కార్యక్రమం నిర్వహించాలనే ఆలోచన వచ్చినప్పటికీ ఎక్కడ చేయాలి, ఎవరిని కాంటాక్ట్ చేయాలి, దాన్ని ఎట్లా చేయాలి అనేటటువంటి ఒక వారధి మాత్రం గాంధీ గారు. అంటే ఒక ఈ కార్యక్రమం కోసం మాత్రమే కాదు, జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యం లోపల రోజుకు కనీసం రెండుకు మించిన కార్యక్రమాలు కూడా మనం ఎవరి పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, మిగతా చాలా రకాలైనటువంటి అకేషన్స్తోని నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఏది అవసరమో వాళ్ళని అంటే ఇటు ఆర్థిక సాయం అందించదగినటువంటి దాతలకు, అటు పొందదగినటువంటి వారికి మధ్యలో వారధిగా ఒక చక్కటి కార్యక్రమాన్ని జ్యోతి గాంధీ ఫౌండేషన్ పేరుతో నిర్వహిస్తున్నందుకు ఈ సందర్భంగా గాంధీ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మరొకసారి పిఎస్ అమరేందర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you.
ఈరోజు జన్మదిన సందర్భంగా మా గురువు గారు అటువంటి అమరేందర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన చూపించినటువంటి బాటలోనే నేను ఈరోజు నడుస్తున్నాను. ఈరోజు ఈ సేవా కార్యక్రమం చేయడానికి కూడా ఆయనే స్ఫూర్తి. సో ఆయన బర్త్డే సందర్భంగా ఇది చేయడం అనేది నాకు చాలా ప్రౌడ్గా ఉంది, హ్యాపీగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ
పేదల కన్నా దానం చేసిన మిన్న అనే భావంతో కొందరు ఉంటారు. మరి ఆ భావంలోనే పయనిస్తున్నటువంటి విద్యావేత్త, కళాపోషకుడు, కళారాధకుడు, సామాజిక సేవవేత్త అయినటువంటి అమరేందర్ గారి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు జరుపుకోవడం అభినందించదగ్గ విషయం. అయితే కళారంగంలోనే ఒక గొప్ప గుర్తింపు తెచ్చి ఈ ప్రాంతానికి వన్నె తెచ్చినటువంటి వర్షిని తన కళారంగంలోనే తన ప్రతిభను చాటడమే కాకుండా గురుభక్తిని చాటడంలో కూడా ఒక ప్రత్యేకతను చాటినందుకు ఆమెను అభినందిస్తూ, మున్ముందు అమరేందర్ ఇలాంటి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ, మరి ఇలాంటి కార్యక్రమాలు సక్రమంగా జరిగేందుకు చేయూతనిస్తున్నటువంటి గాంధీ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మరో.
మన nireekshana న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.